డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం సైకాలజీలో బ్రాంచెస్ ఆఫ్ సైకాలజీ కోసం చర్చించుకుందాం. ఈ బ్రాంచెస్ ఆఫ్ సైకాలజీలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలని TET, DSC examination point of వ్యూలో క్లుప్తంగా, క్షుణ్ణంగా తెలుసుకుందాం. బ్రాంచెస్ ఆఫ్ సైకాలజీ, మనోవిజ్ఞాన శాస్త్రము విభాగాలు. అసలు ఒకప్పుడు ఉనికి లేనటువంటి మనోవిజ్ఞాన శాస్త్రం, తత్వశాస్త్రంలో ఒక భాగంగా ఉండేటటువంటి మనోవిజ్ఞాన శాస్త్రం అనేక విభాగాలుగా అభివృద్ధి చెందడానికి గల కారణం ఏమిటి అంటే, మానవుని యొక్క ఆలోచన పరిధి విస్తృతం అవడం వలన సైకాలజీలో అనేక విభాగాలు అనేటటువంటివి రావడం జరిగింది. మానవుని యొక్క ఆలోచన పరిధి, మానవుని యొక్క ఆలోచన ధోరణి క్రమక్రమంగా మారటం వలన, క్రమక్రమంగా అభివృద్ధి చెందటం వలన మనోవిజ్ఞాన శాస్త్రంలో ఈ విభాగాలు అనేటటువంటివి పుట్టుకొచ్చాయి. ఇప్పుడు మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది ప్రతి రంగంలోనికి కూడా చొరబట్టం అనేటటువంటిది జరిగింది. ప్రతి రంగము కూడా ఈరోజు మనోవిజ్ఞాన శాస్త్రం చే ప్రభావితం కాబడుతుంది. కాబట్టి మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉండేటటువంటి విభాగాలు అనేటటువంటివి మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఇప్పుడు classification of psychology, classification of psychology, వర్గీకరణ. ఏంటి వర్గీకరణ? సైకాలజీని వర్గీకరించడం. మనోవిజ్ఞాన శాస్త్రాన్ని రెండు ప్రధానమైనటువంటి తరగతులుగా లేదా రెండు ప్రధానమైనటువంటి విభాగాలుగా వర్గీకరించడం అనేటటువంటిది జరిగింది. అందులో ఒకటి ప్యూర్ సైకాలజీ లేదా సైంటిఫిక్ సైకాలజీ, రెండు అప్లైడ్ సైకాలజీ లేదా అనుప్రయుక్త మనోవిజ్ఞాన శాస్త్రము. ఒకటి ప్యూర్ సైకాలజీ, దీన్నే ఏమంటాము అంటే శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రము అని అంటారు. రెండు అప్లైడ్ సైకాలజీ, దీనినే అనుప్రయుక్త మనోవిజ్ఞాన శాస్త్రము అని అంటామన్నమాట. క్లాసిఫికేషన్ ఆఫ్ సైకాలజీ, సైకాలజీని ముఖ్యంగా ఎన్ని రకాలుగా వర్గీకరించారు? రెండు రకాల, మూడు రకాల, నాలుగు రకాల, ఐదు రకాల అని ఆప్షన్స్ ఇచ్చారనుకోండి. రెండు రకాలుగా ముఖ్యంగా వర్గీకరించడం అనేటటువంటిది జరిగింది. అందులో ఒకటి సైంటిఫిక్ సైకాలజీ, రెండు అప్లైడ్ సైకాలజీ. అయితే సైంటిఫిక్ సైకాలజీ అంటే ఏమిటి? శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క నిర్వచనం. దీనికి కొన్ని రకాల ప్రవర్తనలను శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రం ఏం చేస్తుంది అంటే కొన్ని రకాలైనటువంటి ప్రవర్తనల గురించి నిర్దిష్టంగా అధ్యయనం చేస్తుంది. కొన్ని రకాల ప్రవర్తనల గురించి నిర్దిష్టంగా అధ్యయనం చేసేటటువంటి శాస్త్రం ఏది అంటే శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రము. ఈ శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రాన్ని మళ్ళీ అనేక విభాగాలుగా విభజించడం అనేటటువంటిది జరిగింది. ఈ విభాగాలన్నీ కూడా తమ తమ పరిధులకి సంబంధించి ప్రవర్తనను అధ్యయనం చేస్తాయి.
శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రాన్ని మళ్ళీ అనేక విభాగాలుగా విభజించడం జరిగింది. ఈ విభాగాలన్నీ కూడా ఏం చేస్తాయంటే తమకు సంబంధించినటువంటి, తమకు కేటాయించినటువంటి, తమకు ప్రత్యేకత కలిగినటువంటి అంశాలను మాత్రమే ఇవి ప్రత్యేకంగా అధ్యయనం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ శాస్త్రీయ మనోవిజ్ఞాన శాస్త్రంలో ఉండేటటువంటి విభాగాలు ముఖ్యంగా 8 విభాగాలని మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో మొదటిది ఏమిటి అంటే జనరల్ సైకాలజీ, రెండవది ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ, 3 ఫిజియోలాజికల్ సైకాలజీ, 4 అబ్నార్మల్ సైకాలజీ, 5 social psychology, 6 child psychology, 7 developmental psychology, 8 psychological measurements. ఈ 8 విభాగాల గురించి కూడా మనం ఇప్పుడు క్షుణ్ణంగా అధ్యయనం చేసుకోవాల్సినటువంటి, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో మనం ముందుగా చెప్పేది ఏంటి అంటే జనరల్ సైకాలజీ. ఈ జనరల్ సైకాలజీ అంటే ఏమిటి, అసలు ఇది వేటి కోసం అధ్యయనం చేస్తుంది అని కానీ మనం తెలుసుకుంటే, మానవుని యొక్క ప్రవర్తనను, మానసిక కార్యకలాపాలను, మానవుని యొక్క ప్రవర్తనను, ఆ మానవుని యొక్క మానసిక కార్యకలాపాలను, అన్ని సాధారణ అంశాలను కూడా వాటికి సంబంధించి ప్రవర్తన, మానసిక కార్యకలాపాలు, వీటికి సంబంధించినటువంటి అన్ని సాధారణ అంశాలను కూడా అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే general psychology. General psychology, general psychology సాధారణ మనోవిజ్ఞాన శాస్త్రము. సాధారణమైనటువంటి అంశాలని ఇది అధ్యయనం చేస్తుంది. ఏ సాధారణమైనటువంటి అంశాలు? మానవ ప్రవర్తన మరియు మానసిక కార్యకలాపాలు, ఈ రెండింటికి సంబంధించి. అయితే ఈ మానవ ప్రవర్తన, మానసిక కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలు ఏమిటి, అంశాలు ఇది అధ్యయనం చేసేటటువంటి అంశాలు ఏమిటి అని మనం కానీ పరిశీలించేలాగుంటే, ప్రవర్తనకి సంబంధించేటటువంటి ప్రాథమిక నియమాలను గూర్చి అది అధ్యయనం చేస్తుంది. ప్రవర్తనకు సంబంధించినటువంటి ప్రాథమిక సూత్రాలను గురించి అధ్యయనం చేస్తుంది. అలాగే అనువంశికత, పరిసరాలు, విస్మృతి, స్మృతి, అభ్యసనా పద్ధతులు, ఆలోచన, ఊహ, ప్రజ్ఞ, మూర్తిమత్వం. చూడండి, మూర్తిమత్వం కోసము, ప్రజ్ఞ కోసము, ఆలోచన కోసము, పరిసరాల కోసము, అనువంశికత కోసము, అభ్యసన పద్ధతుల కోసము, ఇవన్నీ కూడా సాధారణ అంశాలన్నమాట. ఇవన్నీ కూడా మానవ ప్రవర్తనకి సంబంధించి, మానసిక కార్యకలాపాలకు సంబంధించి ఇవన్నీ కూడా సాధారణ అంశాలే. ఇటువంటి సాధారణ అంశాలు అన్నింటినీ కూడా ఇది అధ్యయనం చేస్తుంది. పై అంశాలన్నీ కూడా వ్యక్తిని ఎలా ప్రభావితం చేస్తాయి, వ్యక్తి యొక్క మానసిక కార్యకలాపాలను ఏ విధంగా ప్రభావితం చేస్తాయి, వ్యక్తి యొక్క ప్రవర్తనను ఏ విధంగా ప్రభావితం చేస్తాయి అనేటటువంటి పై అంశాలన్నింటినీ కూడా జనరల్ సైకాలజీ అధ్యయనం చేస్తుంది. మనకి డిఎస్సికి సంబంధించి ఒకవేళ దీని నుంచి బిట్ వస్తే జనరల్ సైకాలజీ క్రింది వాటిని అధ్యయనం చేస్తుంది. జనరల్ సైకాలజీ క్రింది వాటిని అధ్యయనం చేస్తుంది. అనువంశికతను అధ్యయనం చేస్తుంది, మూర్తిమత్వాన్ని అధ్యయనం చేస్తుంది, పరిసరాలను అధ్యయనం చేస్తుంది. అలాగే ఇక్కడికి వచ్చేసరికి స్మృతి విస్మృతిని కూడా అధ్యయనం చేస్తుంది. ఆన్సర్స్ పైవన్నీ అంటే పైవన్నీ. లేదా క్రింది వానిలో జనరల్ సైకాలజీ అధ్యయనం చేయనటువంటి అంశం ఏది అన్నారనుకోండి, అందులో అనువంశికత ఇస్తూ, పరిసరాలు ఇస్తూ, స్మృతి విస్మృతి ఇస్తూ, అవధానము అని ఇచ్చారనుకోండి, అప్పుడు క్రింది వానిలో అది అధ్యయనం చేయనటువంటి అంశం ఏది అంటే అవధానము. ఎందుకు? ఈ అవధానం అనేటటువంటిది ఏ సైకాలజీ అధ్యయనం చేస్తుంది అనేటటువంటిది మనం తెలుసుకోవాలి. ఓకే, జనరల్ సైకాలజీ కోసం నెక్స్ట్ మనం చెప్పుకోబోయేది ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ. ఎక్స్పెరిమెంట్ అంటేనే ప్రయోగము. ఎక్స్పెరిమెంట్ అంటే ఏమిటి? ప్రయోగము. శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించి ప్రయోగాత్మకంగా ఇది మానవులపైన జంతువులపైన అధ్యయనం చేస్తుంది. శాస్త్రీయ పద్ధతులను ఉపయోగిస్తుంది, ప్రయోగాత్మకంగా ఇది ఎవరిపైన ఇది అధ్యయనం చేస్తుంది? మానవులపైన అధ్యయనం చేస్తుంది, మరలా జంతువులపైన కూడా అధ్యయనం చేస్తుంది. దీనిని మనం ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ అంటాము. ఈ ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ మరి ఏ ఏ అంశాలను గూర్చి అధ్యయనం చేస్తుంది అంటే అవధానం గూర్చి అధ్యయనం చేస్తుంది, ప్రత్యక్షం గూర్చి అధ్యయనం చేస్తుంది, అలాగే మానవుని యొక్క ఇంద్రియాల గురించి, ఇంద్రియాలకు సంబంధించినటువంటి అంశాల గురించి అధ్యయనం అనేటటువంటిది చేస్తుంది అనమాట. ఈ ఎక్స్పెరిమెంటల్ సైకాలజీని మనం బేస్ చేసుకుని విద్యార్థికి మనం టీచింగ్ చేసేటప్పుడు ప్రతి పీరియడ్ని కూడాను 40 లేదా 45 నిమిషాలు మాత్రమే విద్యార్థి అటెన్షన్గా ఉండగలడు, తరువాత ఉండలేడు అని ఇప్పుడు మనం ప్రతి పీరియడ్ని కూడా 40 లేదా 45 నిమిషాలుగా మనం పీరియడ్ని పెట్టడానికి గల కారణం ఏమిటి అంటే ఈ ఎక్స్పెరిమెంటల్ సైకాలజీకి సంబంధించేటటువంటి అంశంలో మనం ఏంటి అంటే అవధానము. ఒక విద్యార్థి అటెన్షన్గా ఎంతవరకు ఉండగలడు క్లాస్ రూమ్లో ఒక ఉపాధ్యాయుడు చెప్పేటప్పుడు అంటే 40 లేదా 45 నిమిషాలు మాత్రమే అటెన్షన్లో ఉండగలడు. ఓకే, నెక్స్ట్ ఎక్స్పెరిమెంటల్ సైకాలజీ అయింది. అలాగే మనం జనరల్ సైకాలజీ కోసం చెప్పుకున్నాం. ఇక మూడవది ఏమిటి అంటే ఫిజియలాజికల్ సైకాలజీ. ఫిజియలాజికల్ సైకాలజీ అంటే శరీర ధర్మ మనోవిజ్ఞాన శాస్త్రము. శరీర ధర్మ మనోవిజ్ఞాన శాస్త్రము. ఈ శరీర ధర్మ మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది ఏం చెప్తుంది? శరీర భాగాలు ప్రక్రియకు సంబంధించి మానవ ప్రవర్తన ఉన్న సంబంధం, శరీర భాగాలు దాని ప్రక్రియకు సంబంధించి మానవ ప్రవర్తనకు ఉండేటటువంటి సంబంధము గురించి చెప్పేది ఏమిటి అంటే ఈ ఫిజియలాజికల్ సైకాలజీ. అంటే శరీర ధర్మ శాస్త్రము, శరీర ధర్మ మనోవిజ్ఞాన శాస్త్రము. శరీర ధర్మాలు, మన శరీరం అనేటటువంటిది కొన్ని ధర్మాలను నిర్వర్తిస్తుందన్నమాట. అది లంగ్స్ కానీ, కిడ్నీ కానీ, హార్ట్ కానీ, బ్రెయిన్ కానీ, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్ కానీ, నర్వస్ సిస్టమ్ కానీ, ప్రతి సిస్టము కూడా కొన్ని కొన్ని ప్రక్రియలను నిర్వర్తిస్తూ ఉంటుందన్నమాట. ఇవి చేసేటటువంటి ప్రక్రియలు మానసిక కార్యకలాపాలకు ఏ విధమైనటువంటి సంబంధం అనేటటువంటిది ఉంది అనేటటువంటిది చెప్తుందన్నమాట. మెదడు, నాడీ వ్యవస్థ జీవి యొక్క లేదా జీవన చర్యలలో ఎటువంటి ప్రభావాన్ని చూపుతుంది. అలాగే మెదడు, నాడీ వ్యవస్థ లోపాలు కానీ ఉన్నాయనుకో, అవి జీవ ప్రక్రియలపై ఎటువంటి లోపాన్ని కలుగజేస్తాయి. అలాగే చాలామంది ఈ కాలంలో యువత అనేటటువంటి వారు మత్తు పదార్థాలు తీసుకుంటూ ఉన్నారనమాట. అది కొకైన్ కానీ, లేదంటే మారినోజోవా కానీ, ఇటువంటి మాదక ద్రవ్యాలు లేదా మత్తు పదార్థాలు తీసుకుంటారు. ఇటువంటి మత్తు పదార్థాలను సేవించేటప్పుడు మన యొక్క శారీరక క్రియలు అనేటటువంటివి ఏ విధంగా వాటి యొక్క ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉంటాయి, ఆ మత్తు పదార్థాలను తీసుకునేటప్పుడు మానవుని యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అనే అంశాలని ఈ శరీర ధర్మ సైకాలజీ అనేటటువంటిది తెలియజేస్తుంది, వాటి కోసం అధ్యయనం చేస్తుంది. ఇప్పుడు మత్తు పదార్థాల గూర్చి అధ్యయనం చేసేటటువంటి మనోవిజ్ఞానపు శాస్త్ర విభాగం ఏది అన్నారనుకోండి, ఫిజియలాజికల్ సైకాలజీ. అలాగే కేంద్ర నాడీ వ్యవస్థ, మెదడుకు సంబంధించేటటువంటి లోటుపాట్లను గూర్చి అధ్యయనం చేసేటటువంటి మనోవిజ్ఞాన శాస్త్ర శాఖ ఏది అన్నారనుకోండి, ఫిజియలాజికల్ సైకాలజీ.